రీసెంట్గా ఎన్టీఆర్ అన్న దేవర మూవీ అయితే చేస్తున్నాడు. ఈ మూవీని కొరటాల శివ అయితే డైరెక్షన్ చేస్తున్నాడు. ముందుగా దేవర మూవీ రిలీజ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 5న 2024లో అయితే రిలీజ్ చేయడానికి నిర్ణయించుకున్నారు. తర్వాత కొన్ని షూటింగ్ పనుల వల్ల డేట్ అయితే పోస్ట్ పోన్ చేసేశారు. అక్టోబర్ 10న 2024లో అయితే రిలీజ్ కాబోతుంది. రీసెంట్గానే మూవీ ప్రొడక్షన్ నుంచి కూడా డేట్ అఫీషియల్గా అనౌన్స్ చేసేసారు. అలాగే ఇంకో రూమర్ ఏంటంటే ఆగస్ట్ 15న పుష్ప 2 మూవీ అయితే రిలీజ్ కాబోతుంది కదా. ఈ మూవీ బహుశా పోస్ట్ పోన్ చేసినట్లయితే ఇదే ప్లేస్లో దేవర మూవీ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే రూమర్లు వినబడుతున్నాయి. ఒకవేళ రిలీజ్ కాలేకపోయినా అక్టోబర్ 10వ తారీఖున దేవర మూవీకి చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే దసరా ఫెస్టివల్ ఉండడం వల్ల హాలిడేస్లో మరింత ఎక్కువ కలెక్షన్స్ కొట్టే అవకాశం ఉంది. కొద్దిగా ఏమాత్రం పాజిటివ్ టాక్ వినపడినా కూడా థియేటర్లో రచ్చ మామూలుగా ఉండదు. అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పోస్ట్ పోన్ చేశారనే బాధ ఉన్నా కూడా ఎన్టీఆర్ అన్న కొత్త లుక్ రిలీజ్ చేశారనే సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. అలాగే ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తున్న పోస్టర్లో ఎన్టీఆర్ అన్న వెనకున్న కొండ మూవీలో ఏదో పెద్దగా లింక్ ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి అది ఏంటో మనం మూవీ రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి చూడాలి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.